ఛానల్లోకి స్వాగతం. అక్టోబర్ 2వ తేదీన వస్తున్నటువంటి మహాలయ అమావాస్య తర్వాత మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు కనుక చూసినట్లయితే 4 శుభవార్తలు వింటారు. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 కోరికలు తీరుతాయి. అయితే మహాలయ అమావాస్య తర్వాత మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వారు వినబోయే 4 శుభవార్తలు ఏంటి, అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి ఎటువంటి 2 కోరికలు తీరబోతున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటిది. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక చూస్తే మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులనే చెప్పుకోవాలి. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుంటారు. అలాగే జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. అలాగే వీరికి కోపం కొంచెం ఎక్కువనే చెప్పుకోవాలి. కోపాన్ని నియంత్రించుకుంటే మాత్రం జీవితంలో అనేక రకాల విజయాలను సొంతం చేసుకుంటారు. కోపం కారణంగా కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు కుటుంబ సభ్యులకి కూడా దూరం కావలసిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే ఖచ్చితంగా కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. అయితే ఈ యొక్క మేషరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక మీ యొక్క మంచి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే తప్పు చేసిన వారిని కూడా ఖచ్చితంగా క్షమించగలుగుతారు. అంటే మీ ఎడల ఎవరైతే తప్పుగా ప్రవర్తిస్తారో, మిమ్మల్ని అవసరాలకు ఉపయోగించుకొని తర్వాత ఎవరైతే వదిలిపెడతారో అటువంటి వారిని కూడా మీరు క్షమించగలుగుతారు. వారి యొక్క మంచిని కోరుకుంటారు తప్ప మీకు కీడు చేశారు కదా అని, మిమ్మల్ని విస్మరించారు కదా అని వారి చెడును మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కోరుకోరు. అంటే వీరి యొక్క మనస్తత్వం ఓవరాల్గా చెప్పాలి అంటే కనుక శత్రువులకి కూడా మంచి జరగాలని ఆశపడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మిమ్మల్ని అవసరాలకు వినియోగించుకొని తూలనాడిన జనాలు కూడా చాలా మంది ఉన్నారనే చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా కొంతమంది వ్యక్తులను నమ్మి మీరు ఆర్థికంగా డబ్బును పోగొట్టుకున్న సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నాయి. కొంతమంది స్నేహితులకు మీరు బాసటగా నిలిచి తర్వాత మీరు ఇబ్బందుల పాలైన సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో అనేకం కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క మేషరాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల కూడా ఊరికే గొడవలు రావటం, మానసికంగా కృంగిపోవాల్సినటువంటి పరిస్థితులు రావటం ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క మహాలయ అమావాస్య తర్వాత అంటే 2024 అక్టోబర్ 2వ తేదీన మహాలయ అమావాస్య రాబోతుంది. ఈ యొక్క అమావాస్య తర్వాత మాత్రం వీరికి చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా వారికి ఉన్నటువంటి 2 కోరికలైతే తీరబోతున్నాయి. అలాగే 4 శుభవార్తలైతే ఈ యొక్క మేషరాశి వ్యక్తులు వినబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే మేషరాశి వారు వినబోయే శుభవార్తల గురించి మనం ముందుగా చూసినట్లయితే కనుక, మీరు ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉండి మీ యొక్క పెద్దలను ఒప్పించటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. మీ ఇరు కుటుంబ సభ్యులకి మీ యొక్క ప్రేమ గురించి తెలుసు, కానీ వారి నుండి మీకు గ్రీన్ సిగ్నల్ అనేది రావటం లేదు. వారు మౌనంగా ఉంటున్నారు, కానీ మీ యొక్క ప్రేమకు వారు ఆమోదం తెలపటం లేదని చాలా కాలంగా మీరు బాధను అనుభవిస్తున్నారు. వారిని ఏ విధంగా ఒప్పించాలో తెలియక సతమతమవుతూ ఉన్నారు. మీ యొక్క ప్రేమ భాగస్వామిని వదులుకోలేక, మీ యొక్క ప్రేమను అంగీకరించకుండా మీరు బయటికి వెళ్లి పెళ్లి చేసుకోలేక మీరు చాలా బాధపడుతూ ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక గుడ్ న్యూస్ అయితే ఈ సమయంలో మీరు ఖచ్చితంగా వింటారు. మీరు ఈ సమయంలో మీ యొక్క ఇరు కుటుంబ సభ్యుల నుండి గ్రీన్ సిగ్నల్ పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారు మీకు మీ యొక్క పెళ్లికి ఆమోదం తెలిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క శుభవార్త అనేది మీకు మీ యొక్క ప్రేమ భాగస్వామికి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. మీ ఇరు కుటుంబ సభ్యులు మీ యొక్క ప్రేమను అంగీకరించడం అనేది మీరు చాలా సంతోషపడే వార్త కాబట్టి మీరు ఇరువురు కూడా చాలా సంతోషాన్నైతే ఇద్దరూ షేర్ చేసుకుంటారు. ఈ విధంగా మేషరాశి వ్యక్తులు ప్రేమలో ఉన్నవారు వారి యొక్క కుటుంబ సభ్యుల నుండి శుభవార్త వింటారు. అలాగే ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఏదో ఒక ఆటంకం మిమ్మల్ని వేధిస్తుంది. మీరు ఉద్యోగం పొందుకోలేకపోతున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అవకాశం చేతుల వరకు వచ్చి చేజారిపోయిన పరిస్థితులను కూడా చూస్తారు. నచ్చని ఉద్యోగం చేయలేక, మీరు ఉద్యోగం రాక నానా అవస్థలు పడుతున్నారు. అందరితో మాటలు పడుతున్నారు, అవమానాలు పడుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఖచ్చితంగా ఉద్యోగార్థులు ఒక మంచి అవకాశానికి సంబంధించి మెయిల్ రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉద్యోగార్థుల యొక్క కోరిక కూడా ఈ సమయంలో తీరబోతుంది. ఇక మరికొంతమంది ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపారంలో వినియోగదారులను ఆకర్షించే మార్పు చేయాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. దీనికి మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి ఈ సమయంలో చేయూత అయితే దొరకబోతుంది. అంటే వారి యొక్క సపోర్ట్తో మీరొక మార్పునైతే మీ యొక్క వ్యాపారంలో తీసుకురాబోతున్నారు. ఆ యొక్క మార్పు ఏ విధంగా ఉంటుందంటే వినియోగదారులను ఆకర్షించే విధంగా ఉంటుంది. అయితే ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్నిస్తుంది. అలాగే మీరు ఈ యొక్క ఆలోచనతో మీ యొక్క వ్యాపార జీవితాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి జాతకులు ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా తీరుతుంది. మీరు ప్రమోషన్ కి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు మహాలయ అమావాస్య తర్వాత చూడబోతున్నారు. ఖచ్చితంగా దీనికి సంబంధించి మీ యొక్క పై అధికారుల నుండి కావచ్చు, తోటి ఉద్యోగస్తుల నుండి కావచ్చు ఒక శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఇది మీకు మీ యొక్క కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్నిచ్చేటటువంటి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా 4 శుభవార్తలైతే మేషరాశి జాతకులు మహాలయ అమావాస్య తర్వాత వినబోతున్నారు. అలాగే చాలా కాలంగా వారికి ఉన్నటువంటి 2 కోరికలు తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎవరైతే వివాహ సంబంధంలో మనస్పర్ధల కారణంగా భార్యాభర్తలు ఇరువురూ కూడా దూరంగా ఉంటున్నారు, అంటే మీ యొక్క భాగస్వామితో మీరు దూరంగా ఉంటున్నారు, వారితో కలిసి మీ యొక్క బంధాన్ని కొనసాగించాలని మీకు కోరికగా ఉన్నా కానీ వారి నుండి ఎటువంటి రెస్పాన్స్ రావటం లేదని మీరు నిరాశకి లోనవుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి కూడా అదే మాట మీతో చెప్పటం జరుగుతుంది. ఫోన్ చేయటం కావచ్చు, లేకపోతే తనే మిమ్మల్ని కలిసి మళ్లీ తిరిగి బంధాన్ని కొనసాగించాలని ఉందని చెప్పటం కావచ్చు జరుగుతుంది. ఈ విధంగా మనస్సు విప్పి మాట్లాడుకుని మీ యొక్క బంధాన్ని మళ్లీ తిరిగి పునరుద్ధరించుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు, అంటే అది ఏ పని నిమిత్తమైనా కావచ్చు, వ్యాపారం కోసం కావచ్చు, ఉన్నత చదువుల కోసం కావచ్చు, మంచి ఉద్యోగాన్ని పొందుకొని అక్కడే స్థిరపడాలని, లేకపోతే కొంతకాలం అక్కడ ఉండి డబ్బు సంపాదించుకుని తిరిగి స్వదేశానికి రావాలని, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క కోరికనైతే కలిగి ఉంటారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక తీరబోతుంది. అటువంటి అవకాశం మీ ముందుకు వస్తుంది. అన్ని విధాలుగా పరిస్థితులు అనుకూలిస్తాయి. ప్రతి అంశంలో కూడా అనుకూల ఫలితాలు ఉంటాయి. మీ యొక్క విదేశీయాన ప్రయాణం అనేది మొదలయ్యే అవకాశాలు మహాలయ అమావాస్య తర్వాత కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా కాలంగా మీకున్నటువంటి ఈ 2 కోరికలు తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. శివారాధన చేయండి, మరెన్నో అద్భుతమైన ఫలితాలను చూస్తారు. అలాగే మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.